U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
And ఇప్పుడున్న ప్రెజెంట్ డైరెక్టర్స్, హీరోస్‌లో మీకు బాగా క్లోజ్ ఎవరు? అందరూ క్లోజే అని చెప్తారు మీరు.
అందరూ క్లోజే.
<laughs> నాకు తెలుసు. బట్ ఇప్పటికి అప్పటికి ఆహ్, ఈయన నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి అనుకునేవాళ్ళు.
పూరి గారే చచ్చిపోయే వరకు ఆయనేనండి, అంతే.
పూరి గారేనా? ఓకే. ఓకే. మాట్లాడుతుంటారా రెగ్యులర్‌గా?
ఇప్పుడు లేదండి, ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం అంతే గ్యాప్ వచ్చింది.
హ్మ్. గ్యాపొచ్చింది. ఆ! That two ఆయన అసలు హైదరాబాద్‌లో ఉండట్లేదు.
బాబు పాప ఎప్పుడైనా మాట్లాడుతూ ఉంటారు. మొన్న కూడా థియేటర్లో కలిసారు, అరే హీరో అయిపోయేవారా అన్న, లేదా అంటే నేను వచ్చి హగ్ చేసుకొని పిల్లలు బాగుంటారు, మాట్లాడతారు, అందరు బాగుంటారు, మాట్లాడతారు.
హ్మ్. లావణ్య గారు ఎలా మాట్లాడతారు? హ్మ్. ఓకే. సో, అంటే హ్మ్.
ఎప్పుడైనా ఇంకా ఆయనే అంతే. ఈవివి గారు కూడా బాగా ఇష్టం నాకు.
హ్మ్.
ఈవివి గారికి పూరి గారికి కేక్ కటింగ్స్ ప్రతి బర్త్డేకి చేయించేదాన్ని నేను.
ఓకే.
పూరి గారికి అయితే ఒకసారి థర్టీ సిక్స్ కేజెస్ కేక్ తీసుకెళ్ళా, ఫొటోస్ ఉన్నాయి నీకు ఇస్తాను, మీకు ఇస్తాను నేను.
హ్మ్. Thirty six kgs. హ్మ్.
ఆయన thirty sixth year thirty six kgs cake చేయించాను శివమణి టైంలో.
హ్మ్. హ్మ్.
చేస్తే నేను మేనేజర్ని పిలిచి నాకు ఒక టేబుల్ అరేంజ్ చేయరంటే ఇలా చిన్న టేబుల్ పెట్టారు. ఇలా కాదండి ఇలాంటిది ఒక నాలుగు కావాలన్నా six and half by four and half ఉంది కేక్ సైజ్ అని చెప్పాను.
హ్మ్.
ఫ్రీజర్ వ్యాన్లో తెప్పించా, చిన్న డ్యామేజ్ అవ్వకుండా.
ఆ!
దాని మీద ఏంటి పూరి గారు చేసిన సినిమాలన్నీ పేర్లు ఉంటాయి కేక్ మీద తెలుగులో.
ఆ!
నాగార్జున గారి, ప్రకాష్ రాజ్ వీళ్ళందరినీ కేక్ తెచ్చి నేను దూరంగా ఉన్నా, ఎవరు తెచ్చారు కేక్ అంటే ఉషా, ఉషా ఇట్రా అని పిలిచారు ప్రకాష్ రాజ్ గారు. పిలిచి హగ్ చేసుకొని నాగార్జున గారు సూపర్ అయిన అన్నాడు. ఎందుకంటే తెలుగులో రాపిచ్చావు చూడు ఈ పేర్లు, ఇది నాకు చాలా నచ్చిందని చెప్పి ఆయన నన్ను ఎంతో అప్రిషియేట్ చేశారు నాగార్జున గారు. ఓకే ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి.
అసలు మీకు ఆ ఐడియా ఎలా వచ్చిందండి?
అంటే ఏదో ఒకటి చేయాలి, సర్ప్రైజ్గా ఏదో ఒకటి చేయాలనుకున్నా ఆలోచించి
అసలు ఇంతకీ అసలు మనిషి ఏమన్నారు?
ఆయన షాకు ఇలా కూర్చుని, అంటే కేక్ మామూలుగా అందరు ఇలా ఇలా తింటారే, ఇప్పుడు మేమందరం ఇలా తినాలా అని ఏడిపించారు నన్ను.
ఓకే.
ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉషా కేక్ అని, ఈ తర్వాత సైజ్ తగ్గించుకుంటూ వచ్చా. ప్రతి సంవత్సరం ఏదో కేక్ అయితే వెరైటీగా తీసుకెళ్ళేదాన్ని.
హ్మ్. ఓకే.
పూరి గారికి కూడా కితకితలు, కితకితలు సత్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు అని తెలుగులో తీసుకెళ్ళా.
ఈవీవి గారికి. హ్మ్.
కితకితలు సత్యనారాయణ గారు అని దాని మీద పెట్టి అలా మా బాబు కొంచెం నాకు నేనే అరే ఇలా ఉందిరా అంటే దానికి ఏదో ఒక ఐడియా ఇస్తాడు, ఇద్దరం కలిసి చేసి తీసుకెళ్ళేవాళ్ళం.
ఆ! హ్మ్. ముప్పై ముప్పై రూపాయల నుంచి మొదలయ్యి లాస్ట్‌కి మీరు 'హార్ట్ అటాక్' మూవీయా? మీ లాస్ట్ మూవీ ఏంటి?
Heart attack యాభై ఐదు రోజులు వెళ్ళాము అవుట్డోరు.
'Heart attack' movie. హ్మ్.
మా ఇంట్లో ఇంక నా పాస్పోర్ట్ చింపేస్తా అన్నారు, నేను పిల్లలు మర్చిపోతున్నారు, అప్పటికి మా మనవడు పుట్టేశాడు, ఇంక నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పంటే ఇంక అలా అలా మెల్లగా.
హ్మ్.
ఇప్పుడు కూడా ఏదైనా చూడని కంట్రీ ఉంటే వెళ్తా,
'హార్ట్ అటాక్' మూవీకి ఆహ్, లాస్ట్ మీ రెమ్యూనరేషన్ ఎంత పర్ డే?
చెప్పకూడదు.
అలా చెప్పకూడదా? ఆ! ఇప్పుడు ఇవి చాలా కాలం అయిపోయింది కదా! ఏం కాదు చెప్పొచ్చు.
అప్పుడే ఫిఫ్టీన్ థౌసండ్ దాకా తీసుకున్నా. అంటే నితిన్ గారు కూడా hairstyles నేను నేను చేశాను అందులో.
హ్మ్.
ఆయనకి కొంచెం అవి ఉన్నాయి కదా పిల్లక ఎక్స్టెన్షన్స్ అవి పెట్టే చేయడం ఆయన్ని, అవి కూడా ఉన్నాయి.
అవునవును. పర్ డే ఫిఫ్టీన్ తీసుకున్నారు. హ్మ్.
ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ దాకా తీసుకున్నాను. థర్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్, తర్వాత three hundred rupees. Usha Kiran channel start కాకముందు ఒక రెండు వందల యాభై ఎపిసోడ్లు చేసాం. పోపులు పెట్టాను వచ్చేది, అందరి ఉండే, అందరు ఆర్టిస్టులు ఉండే అందులో.
పోపులు పెట్ట నరేష్ గారు. నరేష్ గారు, కిన్నెర గారు కదా!
అవి రెండు వందల యాభై ఎపిసోడ్లు చేసాం. అంటే ఛానల్ స్టార్ట్ కాకముందు చేసి ఛానల్ స్టార్ట్ అయినాక రిలీజ్ చేశారు.
హ్మ్.
పొలిటీషియన్స్కి అందరికీ మేకప్ చేశానండి. అప్పుడు దూరదర్శన్ ఉండేది, దూరదర్శన్కి అందరు ఇంటర్వ్యూస్కి, అప్పట్లో దూరదర్శనే ఇంపార్టెంట్ కదా, దానికి అందరి ఇంటర్వ్యూస్కి అందరికీ చేశాను నేను
హ్మ్. ఇప్పటికే ఉంది దూరదర్శన్. ఆ! అవును. స్టార్ కనెక్షన్ లేని వాళ్ళందరూ కూడా దూరదర్శన్‌కి అంకితం.
దూరదర్శన్ అంతే.
కానీ భలే ఛానెలండి దూరదర్శన్. అప్పటికి ఇప్పటికి అలానే మెయింటైన్ చేస్తూ వస్తున్నారు.
మా హస్బెండ్ దూరదర్శన్కి డైరెక్షన్ చేశారు, యాక్టింగ్ చేశారు.
హ్మ్. హ్మ్.
మాకు దూరదర్శన్ అంటే కూడా చాలా ఇష్టం.
సో, యాక్చువల్‌గా అసలు మనము అప్పటి నుంచి మీ హస్బెండ్ గురించి మాట్లాడుతున్నాం గానీ, అసలు మీ ప్రస్థానంలో మీ హస్బెండ్ పాత్ర ఎంత వరకు ఉందనేది మీ హస్బెండ్‌ని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. మా కోసం సార్‌ని పిలుస్తారా?
మా హస్బెండ్ని పిలుస్తాను.
సో, సార్ కూడా వచ్చేసారు. నమస్తే వెంకటేష్ గారు.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు?
సూపర్.
ఇంటికొచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా. మీ వాయిస్ మాత్రం వినిపించట్లేదు సార్.
అంటే అవసరం ఉన్నప్పుడు మాట్లాడితేనే బాగుంటుంది కదా.
అంటే అవసరం ఉన్నప్పుడు మాట్లాడితే ఆహ్, బావుంటుంది చాలా. అవసరం ఉన్నా గాని చాలా తక్కువ మాట్లాడుతున్నారు కదా మీరు. అందుకని నాకు కొంచెం డౌట్‌గా ఉంది. నిజం చెప్పండి, ఇంట్లో డామినేషన్ అంతా మేడందేనా?
ఏం కాదండి, ఆయనే కనిపించరు.
అవునా?
వంట దగ్గర మాత్రం నాదే డామినేషన్ ఉంటుంది, నేను ఏది వండితే అదే తినాలి.
అది వంటింటి కుందేలు అంటారు కదా,
ఓకే. ఆ!
కుందేళ్ళలాగా పాప ఎవరు ట్రీట్ చేయలేదు.
ఆ పేరు ఎట్లా వచ్చిందో తెలియదు. ఆ కుందేలు ఉండటం ఏంటి
<laughs> అంటే నాకర్థమైంది ఏంటంటే వచ్చిన దగ్గర నుంచి పాపం మేడం రాగానే గబగబ గబగబా మాకందరికీ స్నాక్స్ అరేంజ్ చేశారు. కాఫీ ఇచ్చారు. అంతా కిచెన్‌లో చాలా యాక్టివ్‌గా
కామన్ కదండి అది.
అంటే నేను ఏర్పాటు చేయలేదనా?
ఉన్నారు. అంటే మీరు డైరెక్షన్ సార్. మీదంతా డైరెక్షన్ డిపార్ట్‌మెంట్. ఆవిడంతా
చూసారా, లేడీస్ లేడీస్ ఒకటే అయిపోయారు.
సార్.
ఆయన యాక్టింగ్, డైరెక్షన్ ప్లస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ క్లాసులు కూడా చెప్పారండి, Acting classes.
హ్మ్. Wow! హ్మ్.
అప్పుడు దూరదర్శన్ ఉండేదండి, ఈటీవీలు మా టీవీలు అలాంటి అప్పుడు స్టార్టింగ్ లేవు కదా, ఎక్కువ దూరదర్శన్ చేసేవాళ్ళం.
హ్మ్. అవునవును. హ్మ్.
అన్ని సింగిల్ ఎపిసోడ్లు, టెలిఫిలిమ్స్, థర్టీన్ ఎపిసోడ్స్, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ఎడిటింగ్ అన్నీ నాదే.
హ్మ్. హ్మ్. సూపర్. మీరు హీరోగా కూడా ఒక మంచి మూవీ చేశారని తెలిసింది.
ఫైవ్ పిక్చర్స్ చేశాను.
హీరోగా ఫైవ్ పిక్చర్స్ చేసారా? ఓకే.
విలను హీరోగాను రమణి గారు ఈయన కూడా ఒక సినిమా చేశారు,
తెలుగుయే తెలుగు మూవీసేనా?
రావళి నేను కూడా చేశాను.
ఓకే.
సాడిస్ట్ హస్బెండ్ అనమాట అందులో.
Sadist, Sadist commissioner
okay. ఏ మూవీ?
రామ్ సినిమాని, నితింది కాదు
రామ్ రామ్ సినిమాని నితిన్ కాదు
ఆ!
వేరేది.
No. No. Nitin movie.
ఇంకోటి.
Nitin Genelia Ram వేరు.
తర్వాత రహస్యం అని అది హీరోనే చేశాను.
ఆ! ఓకే.
అల్లరి మనసు
అంటే ఒక హీరోగా కంటిన్యూ అవుతున్న మీరు ఆహ్, బ తెర వెనుక ఉండే ఒక అమ్మాయిని ఎలా లవ్ చేసారు? అంటే లైక్ జనరల్‌గా మీతో పాటు హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు కదా! మీరు ప్రపోజ్ చేస్తే హీరోయిన్స్‌కి ప్రపోజ్ చేయాలి. లేకపోతే మీరు క్లాసెస్ చెప్తున్న యాక్టర్స్‌కి ప్రపోజ్ చేయాలి.
అది మ్యారేజ్ అయిన తర్వాత చెప్పారమ్మా క్లాసులు ఈ హీరోగా చేయడం అనేది. ఫస్ట్ హీరోగా చేసి మానేశారు,
తర్వాత తర్వాత
ఆ!
మానేసి మా మ్యారేజ్ అయిన తర్వాత మానేశారు.
స్టార్టింగ్లో ఒక పేపర్లో చూసి హీరో కావాలని ఫస్ట్ నేను స్టార్టింగ్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి హీరో కావాలి, హీరో కావాలి, హీరో కావాలి అనేది అలా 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 ఇక్కడ దాకా వచ్చేసేసాం.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత వచ్చేసి దాసరి గారి దగ్గర పనిచేశాను, ముత్యాల సుమ్మ దగ్గర పనిచేశాను, పిసి రెడ్డి గారి దగ్గర పనిచేశాను.
వావ్! హ్మ్.
కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు నాకు చాలా క్లోజ్. ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్ అనమాట.
హ్మ్.
పద్మాలయలో.
పద్మాలయ. అసలు నిజంగా మీ ఫ్యామిలీ రి నిజంగా బ్లెస్డ్ అండి.
<chuckles>
మీ మేడమ్ చూస్తేనేమో పెద్ద పెద్ద టాప్ డైరెక్టర్స్ అందరితో మేడమ్ వర్క్ చేశారు. ఇటు మీరు వర్క్ చేశారు. అంటే ఫ్యామిలీలో ఎవరు కూడా ఎక్కడ అంటే ఇంత వర్క్ చేసినా ఇన్ని ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా కానీ దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అనుకుందాం.
అవును.
నలభై సంవత్స థర్టీ సెవెన్ ఇయర్స్ ఇంకా మూడేళ్ళదేముంది ఫార్టీ ఇయర్స్
థర్టీ సెవెన్ ఇయర్స్
అవును.
అనుకుందాం. ఇప్పటికీ సంబంధాలు అలానే కంటిన్యూ అవుతున్నాయి. కానీ ఇంతమందితో వర్క్ చేసి కూడా ఎక్కడ కూడా చిన్న రిమార్క్ మీ ఫ్యామిలీ తెచ్చుకోలేదంటే నిజంగా చాలా పెద్ద విషయం అది.
లేదండి.
ఎందుకంటే ఇండస్ట్రీలో ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు వర్క్ చేస్తేనే ఏవో ఒక రూమర్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి.
అవును.
ఆహ్, ఎస్పెషల్లీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా చాలా జరుగుతున్నాయి.
అవును.
కానీ మీ దగ్గరకొచ్చేసరికి అప్పట్లో అప్పటి నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నా కానీ అప్పటికి ఇప్పటికి మీరు అదే రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఆర్టిస్టులను బయట కనబడినా గానీ, ఇందాక నేను ఇంటికి రాగానే మొన్న తాంబూలం తీసుకోవడానికి జయలలిత అక్కొచ్చింది, అన్నపూర్ణ అక్కొచ్చింది అని చెప్తుంటే ఆ అక్క, చెల్లి కా ఇదంతా నాకెలా
అనుకున్నాను అనుకున్నా.
అవును.
అనిపిస్తుందంటే హ్మ్.
అట్లాగే మాట్లాడుకుంటారు. అవును.
నేను అన్నపూర్ణ నా అమ్మనే పిలుస్తాను. అప్పటి నుంచి అమ్మ అమ్మ అంటాను, అట్లాగే పిలుస్తాను.
హ్మ్.
జయలలితక్క అంటే స్టార్టింగ్ నుంచి అక్క కూడా చాలా సినిమాలు చేశాను నేను. జయలలితక్కకి చాలా సినిమాలు చేశాను.
హ్మ్. హ్మ్.
మా అమ్మాయి మ్యారేజ్‌కి, అబ్బాయి మ్యారేజ్‌కి అందరూ వచ్చారు.
అందరు ఆర్టిస్టులు వచ్చారు మా పాప మ్యారేజ్.
రామనాయుడు గారు వచ్చారు, పూరి గారు వచ్చారు, లావణ్య గారు వచ్చారు.
వడ్డే నవీన్ గారు,
హ్మ్.
సారీ అంటారు. అది కూడా ఆవిడ తీసుకొచ్చి మా అమ్మాయికి పెట్టి
పూరి గారు వాళ్ళ ఆవిడ మామూలుగా ఆడపడుచుకి సార పెడతారు కదా, ఆవిడ
హ్మ్.
ఆమె తరపున
నాకు నిజంగా ఆడపడుచు. నా కూతురికి పెళ్ళి చెప్పింది, నువ్వు సారే నువ్వు పెట్టొద్దు నేనే తీసుకొస్తాను. పెళ్ళికి వచ్చి తలంబ్రాలన్నీ దగ్గరుండి తలంబ్రాలు పోయించి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎన్ని గంటలకు వెళ్తారంటే ఫోర్కి వెళ్తారంటే త్రీ థర్టీకి ఒక బండిలో ఐదైదు కేజీల స్వీట్స్ ఐదు వెరైటీస్ తీసుకొచ్చారు. ఫైవ్ ఫైవ్ ఒక బిందె బిందె నిండా చలివిడి పాత స్టైల్లో అన్నీ.
బిందె. హ్మ్. హ్మ్.
అసలు అమ్మగారు పెట్టే సారీ అనేది నేనేం పెట్టలేదు, తనే పెట్టారు నా కూతురికి.
హ్మ్. హ్మ్.
తను మంచి మనసుతో తను మంచి హార్ట్తో పెట్టారు. నా కూతురు పెళ్ళి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు.
హ్మ్.
వాళ్ళ కూతురు కూడా ఓణీల ఫంక్షన్ అయింది మొన్నే, మా మనవరాలు కూడా.
ఆ!
ఆవిడ మంచి చెయ్యి, మంచి బ్లెస్సింగ్స్, హ్యాపీ,
అర్థమవుతుంది. అంటే మీ కళ్ళల్లో గూడా ఆ ఎమోషన్ తెలుస్తుంది నాకు.
అంతే ఇష్టం.
చాలా, చాలా ప్రేమగా చెప్తున్నారు. అంటే మీరెంత సాటిస్ఫై అయ్యుంటారు. ఆహ్, అది చెప్పేటప్పుడు మీ లోపల నుంచొచ్చే
అంటే ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత ఇంకా తల్లి అంటే తను తల్లిలాగా ఫీల్ అయితే తెచ్చారు బాగా.
లావణ్య గారు. హ్మ్.
తను తిరుపతి కానీ ఎక్కడైనా వెళ్ళాలన్నా మా పాపని నేను ఏడవలేదండి, మా అబ్బాయి మా చుట్టాలని ఏడవలేదు నేను.
అప్పగింతలైపోయి మా అమ్మాయి పాప ఆవిడ ఏడిచింది కానీ <laughs>
ఏడవాలని ఆలోచన కూడా రాలే, అబ్బాయి మా చుట్టాలే కదా అని.
హ్మ్.
అదే.
అప్పగింతలకి ఏడుస్తారు కదా, ఆవిడ ఆవిడ ఏడుస్తుంటే అప్పుడు ఏడ్చా నేను. మా అమ్మాయి అదేంటమ్మా ఆంటీ ఏడుస్తుంది నువ్వు ఏడవట్లేదని అడిగింది.
అమ్మ!
అప్పుడు కూడా
అయ్యో!
<laughs>
నాకు అసలు నవ్వ నవ్వొచ్చింది.
ఆ!
మా చుట్టాల అబ్బాయి అంటే వాళ్ళని పిలిచి ఇదిగో మా అమ్మాయి ఇలా మా అమ్మాయి అలా అని అన్నీ చెప్పేసింది ఆవిడే నాకంటే ఎక్కువ.
లావణ్య గారు. అంతా కలుపుకొని మాట్లాడేవారా మీతో అసలు?
అయ్యి అసలు కలుపుకొని ఆ బంగారు తల్లి ఆ, చాలా మంచిది.
ఆ!
లవ్ సిక్స్టీన్ షాప్ ఓపెనింగ్ కూడా పూరి గారే
సూపర్.
నా షాప్ ఓపెనింగ్ సార్తో చేపించాను పూరి గారితో.
చేశారు. ఆయన.
హ్మ్.
కౌంటర్లో కూర్చున్నారు ఆ రోజు.
హ్మ్.
<chuckles>
ఆ, ఎవరు వెయ్యి రూపాయలు ఇచ్చి వంద రూపాయలు ఐటెం కొన్నా ఇవాళ నో రిటర్న్స్ అని చెప్పి, మీరు ఏ ఐటెం కొన్నా ఇవాళ ఎంత ఇచ్చినా సరే నో రిటర్న్ అని చెప్పి seventy six thousand rupees business చేశారు కాస్ట్ కౌంటర్లో కూర్చొని ఆ రోజు.
పూరి గారా?
ఆ!
మీకసలు నిజంగా
<laughs>
ఏమంటే మా ఇంట్లో వాళ్ళు లేకుండా ఏ ఫంక్షన్ చేయలేదండి నేను.
లక్కీ అన్నమాట. మొత్తం ఏది మొదలు పెట్టినా గాని. హ్మ్.
హార్ట్ అటాక్ మూవీ వరకు వాళ్ళు వైఫ్ కానీ హస్బెండ్ కానీ లేకుండా చిన్న ఫంక్షన్, మా అమ్మాయి ఓణీల ఫంక్షన్ కూడా వచ్చారు ఆయన.
హ్మ్.
ఒక సినిమా రికార్డింగ్ అప్పుడు ఆయన ఏదైనా సాంగ్స్ ఏమైనా రికార్డింగ్ అయిన అయినప్పుడు ఒకరోజు గీతామాధురి గారు అడిగారు, ఎవరండి ఈవిడ మీకు సిస్టరా ఫ్రెండా?
<chuckles>
సిస్టరు ఫ్రెండు అన్నీ అన్నీ అదే అని చెప్పి అన్నారు.
ఆ!
పక్కన అంటే ఇరవై నాలుగు గంటలు ఆయనతోనే ఉండేదాన్ని.
హ్మ్.
సాంగ్ వింటూ ఉంటే నేను తమిళ్ కూడా వచ్చినా కానీ చెప్తున్నా, చెప్తుంటే తను అడిగారు.
హ్మ్.
అడిగితే ఆ రోజు అలా చెప్తే ఎంతసేపు నవ్వారు అందరూ.
నేను టాటా నగర్‌లో ఒక స్టేజీ ప్రోగ్రామ్ చేశాను.
హ్మ్. హ్మ్.
మా ఆఫీస్ తరపున. నేను L I C employee.
అసలు
ఇప్పుడు కూడా already running
Present employee.
ఓహ్! L I C.
L I C employee.
హ్మ్. అప్పట్లో ఎల్ఐసీ ఎంప్లాయీ అంటే ఆ రెస్పెక్టే వేరు.
అవును. అయితే all India best actor award వచ్చింది.
actor
వావ్!
కే టూ డూప్లికేట్ అని చెప్పి కొమ్మనపల్లి గణపతిరావు గారు రాశారు.
హ్మ్.
అది చాలాసార్లు చాలామంది చేశారు అది.
హ్మ్.
నేను కూడా చేశాను. అందరికీ మేకప్ నేనే, గెటప్స్ అవన్నీ చేశాను.
టాటా నగర్
సార్ కూడా మేకప్ అవి చేసేవారా?
చేసి అంటే <chuckles> నా
ఓకే.
చేయాలి
ప్రోగ్రామ్స్ వరకు.
హ్మ్. హ్మ్.
<chuckles> బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది దానికి.
హ్మ్. హ్మ్.
అది. మృణాల్ సేన్ గారు పెద్ద డైరెక్టరు.
హ్మ్.
పేరునే ఉంటారు మీరు. ఆయన చేతి మీదకి తీసుకున్నాను. టాటా నగర్‌లో టాటా వాళ్ళు స్పాన్సర్.
ఏ అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక అచీవ్‌మెంట్ మీ లైఫ్స్‌లో.
నైంటీ ఎయిట్లో.
అంతే కదా,
అయి మొదటి నుంచి కూడా ఇద్దరు కూడా మరి మీ ఇద్దరికి అసలు దేవుడు ఎలా సెట్ చేసారో కానీ, మీ ఇద్దరిది ఎలా ఉందంటే ప్రతిది కూడా ఒక అచీవ్‌మెంట్.
<chuckles>
ఇప్పుడు మేడంని చూస్తే వండర్‌ఫుల్ మూవీస్. అంటే మనకు తెలిసింది కొంచెమే, తెలియంది చాలా ఉంది అన్న విషయం ఈవిడని చూస్తే అర్థమవుతుంది. వండర్‌ఫుల్ ఎక్స్‌పీరియన్సెస్, వండర్‌ఫుల్ మూవీస్, ఈవిడ రిలేషన్స్ కూడా అలానే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మీది చూస్తే మీదొక డిఫరెంట్ స్టోరీ. అంటే ఏది మొదలుపెట్టినా గాని ఇద్దరివి కూడా లక్కీ హ్యాండ్స్ ఏమో. మేబీ అదే మీ కుటుంబానికి ఇప్పటివరకు బ్లెస్సింగ్స్ ఏమో.
అంతే.
ఆహ్, ఇప్పుడు వీళ్ళని చూస్తే మీ కొడుకుని, మీ కూతురిని చూస్తే మీ ఆ పాప అంటే కంప్లీట్‌గా మ్యారీడ్, వెల్ సెటిల్డ్. సో, తన లైఫ్ అంతా తనది. తను అసలు బయటకి రారు మీ పాప.
మా పాప కూడా ఒక టెన్ ట్వెల్వ్ మూవీస్ చేశారు చైల్డ్ ఆర్టిస్ట్గా.
'కలిసుందాం రా' మూవీలో చిన్న పాప స్పెట్స్ పెట్టుకొని
స్పెట్స్ పెట్టుకొని ఉంటుంది.
స్పెట్స్ పెట్టుకొని ఉంటుంది.
మామ.
ప్లస్ పిట్టల దొరలో చిన్నప్పుడు ఆలీ అనమాట, చిన్నప్పుడు పిట్టల దొర అబ్బాయి క్యారెక్టర్ చేసింది అందులో.
ఓకే. ఓహ్!
సర్దుకుపోదాం రండి.
సర్దుకుపోదాం రండి, గొప్పింటి
సర్దకుపోదాం రండి.
సౌందర్య అక్క కూతురు
అల్లుడు.
హ్మ్. హ్మ్.
సబ్జెక్ట్‌లో.
ఓకే.
సర్దుకుపోదాం రండిలో ముగ్గురు పిల్లలు ఉంటారు కదా సౌందర్యకి, అందులో ఒక పాప.
అవునవును. అవును.
గొప్పింటి అల్లుడు, గొప్పింటి అల్లుడు.
హ్మ్. కానీ 'కలిసుందాం రా'లో మ మీ పాపకి మంచి రికగ్నైజేషన్ వచ్చింది. 'కలిసుందాం రా'లో చూస్తే ఎవరు
అది కూడా ఏంటంటే ప్రేయస్ రవి షూటింగ్ జరుగుతుంటే నా నా దగ్గరికి వచ్చింది.
హ్మ్.
వస్తే అది ఇలా ఇలా నడుచుకుంటూ వస్తుంది. రామానాయుడు గారు పిలిచి ఏంటే ఎవరు అన్నారు, ఉషా వాళ్ళ పాపనందంట. యాక్టింగ్ చేస్తావా అంది. ఇచ్చి చూడండి చేస్తానో లేదో అంది. ఒక అమ్మాయికి వేసిన ఫ్రాక్ ఇప్పి దీనికి స్కూల్ డ్రెస్లో శ్రీకాంత్ గారు ప్రేయస్ రావిలో హలో సార్ కటింగ్ తర్వాత ముందు లెసన్ చెప్పండి అంటది క్లాస్ రూమ్లో.
ఆ!
అవును.
ఆ డైలాగ్‌కి క్లాప్స్ కొట్టారు.
ఆ! ఆమె.
సింగిల్ టేకు. అందరూ "ఏయ్! ఇది బాగా చేస్తుంది. దీన్ని కలిసుందాంరా సినిమా స్టార్ట్ అవుతుంది వెంకటేష్ బాబుది. అందులో పెట్టించని" చెప్పి అదే రోజు అక్కడి నుంచే పంపించి మెజర్‌మెంట్స్ ఇప్పించమన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పట్లోనే దానికి అరవై వేలు రెమ్యునరేషన్ వచ్చింది ఆ సినిమాకి.
కలిసుందాం రాకా?
ఆ!
హ్మ్.
మా పాప ఆ అరవై వేలు పెట్టి ఇంకో పదివేలేసి ఆహ్, డెబ్బై వేలతో నేను మా పిల్లలకి మాది ఓపెన్ ప్లేస్ ఉన్నది కృష్ణానగర్‌లో.
అరవై వేలు. హ్మ్.
టెర్రస్ మీద రూమ్ కట్టించా గుర్తుండాలని.
హ్మ్.
ఆ డబ్బులతో.
ఇప్పుడుందా అది?
అది సేల్ చేసేసామండి. అది సేల్ చేసి ఆ డబ్బులతో వేరే హౌస్ కొన్నాము. అందులోనే ఇప్పుడు మా పాప వాళ్ళు ఉంటారు. గేటెడ్ కమ్యూనిటీలో కొన్నాము.
సూపర్. తను సంపాదించిన అమౌంటే ఉంది తను కొనుక్కున్న ఇంట్లో.
దాంట్లో ఉంది. ఆ!
ఓకే.
అట్లా.
మొన్ననేమో మా మనవరాలు చేసింది స్కందాలో.
హ్మ్.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు నా కూతురు, కూతురు చేస్తా ఉన్నారు.
కూతురు, కూతురు.
హ్మ్. అక్కడ ఫస్టేమో జనరేషన్ ఇప్పుడు మీతో మొదలుపెట్టి మీ పాప యాక్టర్ అయ్యారు. మీ పాప చైల్డ్ ఆర్టిస్ట్‌గా అయిన తర్వాత ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు.
అవును. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు మీ మనవరాలు ఆర్టిస్ట్ మళ్ళీ.
అవును.
ఓకే. సో
దాని తర్వాత నా కొడుకు కోడలైతే ఆల్రెడీ ఛానెల్ ఉంది.
అసలు ఇది చాలా మందికి తెలియాల్సిన విషయం. మహి శివన్ యూట్యూబ్ ఛానెల్ ఎంత ఫేమసో మనందరికీ తెలుసు.
<chuckles>
మహి శివన్ యూట్యూబ్ ఛానెల్ తర్వాత మహేశ్వరి గారు అంటే శివ గారు చాలా బాగా తెలుసు. బట్ మహేశ్వరి గారి హస్బెండ్‌గా బాగా తెలుసు. <chuckles>
మా శివ మూడు నా నాలుగు సినిమాల్లో హీరోగా చేశారు.
ఓకే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా మహేశ్వరి గారు, శివ గారు అంటే ఆ కపుల్ బాగా తెలుసు.
అవును. అవును. మహేష్ శివన్ ఛానెల్ అంతే.
మహి శివ ఛానెల్. కానీ నిజంగా నాకిప్పుడు అనిపిస్తూ ఉంటది. ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని రాగానే నేను ఒక క్వెషన్ అడిగాను. నాకు చెల్లుందండి యూఎస్‌లో మీకు ఇంకో కొడుకున్నాడా అని అడిగాను.
అవును.
అవునా కాదా?
<chuckles> అవునండి.
ఎంత మంచి అత్తగారంటే కోడలు చక్కగా పొద్దున్నే లేచి షూట్‌కెళ్తుంటే చక్కగా అంతా ఇంత సపోర్ట్ చేస్తూ ఒక పాప మళ్ళీ మొన్న మనవడు పుట్టాడు. అంటే ఇంత అంత మంచి అత్తగారులు కూడా ఉంటారా?
అలా కాదురా. మంచి అత్తగారు, మంచి కోడలని కాదు. మనం అండర్‌స్టాండింగ్. ప్రతి ఇంట్లో కూడా ఎవరైనా అత్త కోడళ్ళు అండర్‌స్టాండింగ్‌తో ఉంటే ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ రావు. వాళ్ళకి కోపమొచ్చినప్పుడు మనం, మనకు కోపమొచ్చినప్పుడు వాళ్ళు సర్దుకుంటే ప్రతి ఇంట్లో తల్లి కూతురు ఎలా ఉంటారో, తల్లి కూతురు కూడా ఇంట్లో గొడవ పడతారు. మళ్ళీ నార్మల్ అవుతారు.
గొడవ పడతా.
అట్లా. కానీ దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు మాకు ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. ఇప్పుడు టెన్త్ ఇయర్ మ్యారేజ్ అయ్యి మేము హ్యాపీగా ఉన్నాం.
టెన్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
<chuckles>
ఒకటే ఇంట్లో ఉన్నారు. ప్లస్ అంటే ఒక ఆర్టిస్ట్ ఫ్యామిలీ మీది. సో, ఎక్కడైనా గాని చిన్న చిన్న రూమర్స్, మిస్‌కమ్యూనికేషన్స్
హ్మ్. మేమేదైనా షాపింగ్‌కెళ్తే కూతురండి అని అడుగుతారా? ఆ! అంటాను.
మిస్‌కమ్యూనికేషన్స్ అనేవి రావడం కామన్. ఎందుకంటే మామూలు వాళ్ళ ఇళ్లలోనే ఏదో ఒకటి వస్తూ ఉంటాయి.
అవును.
కానీ ఇంత లీడ్ చేస్తున్నారు అంటే అసలు మహేశ్వరి గారు ఎలా ఉంటారు జనరల్‌గా?
చాలా బావుంటారు. న నేనెలా ఉంటానో నాకు డబుల్ అది.
అవునా?
యాక్టివ్‌గా ఉండడంలో గాని, మాట్లాడడంలో గాని అందరితో బావుంటారు.
హ్మ్.
ఇప్పుడు నేను లేకపోయినా నా ఏజ్ నా ఫ్రెండ్స్ వస్తే గూడా వాళ్ళతో కూడా కూర్చొని వాళ్ళకన్నీ చేస్తారు.
అవును.
వాళ్ళకి చూడడం గాని, ఇవ్వడం గాని కలిసిపోతారు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆహ్, సో, ఒక హీరోయిన్ ఇప్పుడు అన్నీ ఆవిడ లీడ్ క్యారెక్టర్సే చేస్తూ ఉంటారు. సో, అలా ఏమి ఇంట్లో నేను చేస్తున్నాను కదా! నాకంటూ హ్మ్.
అస్ లేదు. అస్సలు. అంటే తను ముందు నుంచి ఏంటంటే ఎవరి మీద ఏ పని డిపెండ్ అవ్వదు. తను తనే చేసుకుంటూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంతే.
సో బాగుందండి. లైక్ అంటే మీ ఫ్యామిలీ చాలా బాగుంది, మీ ప్రయాణం చాలా బాగుంది. అండ్ ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ ఎవర్ గ్రీన్గా అలానే మెయింటైన్ చేస్తున్నారు. But we are really very happy.
చెయ్యాలి కదా!
అంటే మీ ఫ్యామిలీని చూసినప్పుడు నిజంగా రియల్లీ వెరీ బ్లెస్డ్ ఫ్యామిలీ అని చెప్పేసి నాకు అర్థమవుతుంది. అండ్ నిజంగా ఎప్పుడు మీ ఫ్యామిలీ ఇలాగే ఉండాలి. అండ్ మేము కూడా కోరుకుంటున్నాము ఆ, ముందు ముందు మీ ఫ్యామిలీ నుంచి ఇంకా మంచి మంచి ఆర్టిస్టులు రావాలి.
హ్మ్.
అఫ్కోర్స్ ఆల్రెడీ ఇప్పటికే మీ ఫ్యామిలీలో చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు.
నా మనవడు పుట్టాడు ప్రిన్స్. మాకొక ప్రిన్సెస్ ఉంది.
<laughs>
ప్రిన్స్ ఉన్నాడు.
సో మీ ఇంటి నుంచి ఒక హీరో హీరోయిన్ రాబోతున్నారు అనమాట ముందు ముందు.
వస్తారు.
<laughs> డెఫినెట్గా.
నా పెద్ద మనవరాలు ఆల్రెడీ స్టార్ట్ చేసింది. దీనికి చాలా ఆఫర్‌లు వచ్చినాయి చేయనంది. ఇంకా చదువు మీద interest.
సో డెఫినెట్గా మేము కూడా విష్ చేస్తున్నాం. I wish you all the best అండి.
Thank you.
Of course మీకు Wishes చెప్పే అంత గొప్పదాన్ని కాదు నేను, ఆ, మీ ముందు చాలా చిన్నదాన్ని.
Thank you. Thank you.
కానీ డెఫినెట్గా ముందు ముందు చాలా మంచి జరగాలి మీ ఫ్యామిలీకి. మీ ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మేము మా Hit TV తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you. Thank you very much. మళ్ళీ రండి, నెక్స్ట్ మంచి ఇంటర్వ్యూ ఇద్దాం.
Yeah.
Okay. అంటే ఇది మంచి స్టోరీ.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.